సాయంత్రం పూట అప్పటికప్పుడు చేసుకునే బియ్యపిండితో చేసే రొట్టెలండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. నమస్తే, Siri Sri Creationsకి స్వాగతం. ఈ కారం కారంగా ఉండే బియ్యపిండితో చేసే రొట్టెలు అతి తక్కువ టైంలో చాలా సులువుగా చేసుకోవచ్చు. ఈ కమ్మటి రొట్టెలు చేయటానికి ఏదైనా కప్ కానీ గ్లాస్ కానీ తీసుకోవచ్చు. కొలతగా నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. జల్లించిన బియ్యపిండి అయితే మంచిదండి. నేను 2 గ్లాసుల బియ్యపిండిని తీసుకున్నాను. ఆ తరువాత ఇందులోకి 2 పెద్ద ఉల్లిపాయలు, 2 ఇంచుల అల్లం, ఒక 7 పచ్చిమిరపకాయలు, ఇందులోకి తగినంత ఉప్పు, పెసరపప్పు 3 టీ స్పూన్లండి. ఈ పెసరపప్పుని ఒక అరగంట ముందు నానపెట్టి నీళ్లు తీసేసాను. తరువాత కాస్త కరివేపాకు, 1.5 టీ స్పూన్ల జీలకర్ర. ఈ బియ్య పిండిని కలపటానికి గోరువెచ్చటి నీళ్ళని తీసుకోవాలండి. తరువాత ఒక మిక్సీ జార్లో ముందు రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఇలాగా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తరువాత రెడీ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని ఇలాగా సన్నగా తరిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. తరువాత పచ్చిమిరపకాయలు వేసి వీటన్నింటినీ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా చేయకూడదు, కచ్చాపచ్చాగా ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్య పిండిలో ఈ గ్రైండ్ చేసిన పేస్ట్నంతా కలుపుకోవాలి. ఈ పేస్ట్ని అంతా కలిపిన తర్వాత ముందు నానపెట్టుకున్న ఈ పెసరపప్పుని ఇందులో కలుపుకోవాలండి. పెసరపప్పు కాస్త నానాలి, నానిన తర్వాతే ఇందులో కలుపుకోవాలి. ఈ బియ్య పిండిలో కలిపిన తర్వాత ఇందులోకి ముందు రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకుల్ని, 1.5 టీ స్పూన్ల జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు కలిపి కొంచెం పసుపు కలుపుకోవాలండి. ఆ తర్వాత ముందు రెడీ చేసి పెట్టుకున్న గోరువెచ్చటి నీళ్లతో కొంచెం కొంచెం నీళ్లు కలుపుతూ పిండిని కలుపుకోవాలి. ఒకసారి పొడి పిండిని అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ గోరువెచ్చటి నీళ్ళని నెమ్మదిగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువేయి పిండి బాగా మెత్తగా అయిపోతే రొట్టెలు సరిగ్గా రావండి. కాబట్టి తగినంత నీళ్ళని కలుపుతూ కొంచెం కొంచెం నీళ్ళని కలుపుతూ ఇలాగా మర్దనా చేస్తూ పిండి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు ఉంచాలి. పిండి గనక నానపెడితే రొట్టెలు బాగా వస్తాయండి. ఒక 20 నిమిషాల తర్వాత ఏదైనా ప్లాస్టిక్ షీట్ మీద నూనె రాసి చేతికి నూనె రాసుకొని ఇప్పుడు ఈ రొట్టెల్ని, ఈ పిండిని రొట్టెల్లాగా అద్దుకోవాలి. చేతిలోకి కాస్త నూనె రాసుకొని బియ్య పిండిని తీసుకోవాలి. ఏ సైజు కావాలంటే ఆ సైజు తగినంత బియ్య పిండిని చేతిలోకి తీసుకొని ఇలాగా ఉండలాగా చేసి మరీ లావుగా కాకుండా పల్చగా ఒత్తుకుంటే గనక రొట్టెలు బాగుంటాయి. నెమ్మదిగా ఇలాగా అద్దుకోవాలి. లావుగా అయితే గనక కొంచెం లోపల వరకు కాలడానికి టైం పడుతుందండి. ఇలాగా పల్చగా ఒత్తుకుంటే గనక రొట్టెలు బాగా కాలి రుచిగా వస్తాయి.
వేడివేడిగా ఈ రొట్టెలు కాలంగానే తింటే గనక చాలా రుచిగా ఉంటాయండి. 2 రోజుల వరకు నిల్వ ఉంటాయి. నేను రెండోది వత్తి చూపిస్తున్నాను. ఏదైనా పాల కవర్ మీద కానీ నూనె ప్యాకెట్ కవర్ మీద కానీ నూనె రాసి ఇలాగా చేతులకు నూనె రాసుకొని ఒత్తుకోవాలి. పల్చగా ఒత్తుకోవాలి. డైరెక్ట్గా ఒత్తి పెనం మీద వేసేయచ్చండి. పల్చగా అయితే గనక రుచిగా వస్తాయి. అప్పటికప్పుడు ఒత్తిన కవర్ మీద ఒత్తిన ఒక రొట్టెను కాలుస్తున్నానండి. ఫ్లేమ్ని లో మీడియంలో పెట్టి పెనం కాలిన తర్వాత ఈ రొట్టెను వేసి రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలండి. కొంచెం ఈ రొట్టెలో పచ్చిపోయిన తర్వాత నూనె వేస్తున్నాను. నూనె వేసి ఇలాగా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఈ రొట్టెలు రోస్ట్గా ఉంటాయి, మెత్తగా కూడా ఉంటాయండి. 2 రోజుల పాటు ఇవి నిల్వ ఉంటాయి. చాలా రుచికరమైన రొట్టెలు. ఒకటి నేను కట్ చేసి చూపిస్తున్నానండి. చాలా పల్చగా కారం కారంగా టేస్టీగా ఉంటాయి రొట్టెలు. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే కనుక ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.